పశ్చిమ బెంగాల్లో జరిగిన హింసలో ముగ్గురు చనిపోయారు. అలాగే కొన్ని వందల మంది ఇల్లు వదిలి పారిపోతున్నారు. హిందువులు ఇల్లు వదిలి పారిపోతున్నారు. మన దేశంలోనే హిందువుల పరిస్థితి ఎలా ఉందో చూడండి. వెస్ట్ బెంగాల్ సుభాష్ చంద్రబోస్, స్వామి వివేకానంద, రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి ఎంతో మంది మహావీరులు జన్మించిన జన్మభూమి. చట్టానికి వ్యతిరేక నిరసనల పేరుతో అక్కడ ఉగ్రవాదుల్లా రెచ్చిపోయి జ హిందువుల ఇళ్లను తగలబెడుతున్నారు, ఆవులను సజీవంగా దహనం చేస్తున్నారు, అలాగే దుకాణాలు మొత్తం దోచుకుపోతున్నారు, ఆడబిడ్డలపై అత్యాచారాలు చేస్తున్నారు. మీ హస్ మీ హస్బెండ్స్ కానీ తల్లి తండ్రులు కానీ ప్రాణాలతో ఉండాలంటే మీరు ఇలా చెయ్యాలని ఆడబిడ్డలపైన అత్యంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ఉగ్రవాదులు కాకపోతే ఎవరండి? ఉగ్రవాదులే కదా అలా చేసేవాళ్ళు. హిందువులు ఎక్కువగా నివసించే మన దేశంలో హిందువులు ఇల్లు వదిలి పారిపోతున్నారు, చంపేస్తున్నారు, ఇంత దారుణంగా ఆవుల్ని సజీవంగా దహనం చేస్తున్నారు, అలాగే వా నీళ్ల ట్యాంకుల్లో విషం కలుపుతున్నారు. ఇంత దారుణం జరుగుతున్న జీవించే హక్కు హిందువులకు జీవించే హక్కు లేకుండా చేస్తున్నారు, వాళ్ళ ఆస్తులు లాక్కుంటున్నారు. ఇన్ని జరుగుతున్నా చాలా పార్టీలు ఈ దేశంలో చాలా పార్టీలు కనీసం వాళ్ళు వాళ్ళు ఎలా వాళ్ళ గురించి ఒక గొంతెత్తి ఒక స్టేట్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. అలాంటి పార్టీలకు దయచేసి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లోనూ ఓటేయకండి, వాళ్ళని మద్దతు వాళ్ళకి సహకరించకండి. ఎందుకంటే ఈరోజు జ జ వెస్ట్ బెంగాల్ పరిస్థితి, మొన్న జమ్మూ కాశ్మీర్ పరిస్థితి, అంతకుముందు మణిపూర్ పరిస్థితి, నెక్స్ట్ మన దేశంలో అన్ని రాష్ట్రాలకి విస్తరించే ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ మీ మన మతాన్ని గౌరవించండి. వీ వీలైనంత మేర అందరూ అవేర్నెస్ క్రియేట్ చేసి మన మా హిందువులు అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ, జారిచరణ్ దాస్, చందన్ దాస్ అనే ఇద్దరు తండ్రి కొడుకుల్ని ఇంట్లో నుంచి బయటికి లాక్కొచ్చి అత్యంత కిరాతకంగా నరికి చంపినట్లుగా, అలాగే వాళ్ళతో పాటు మరో వ్యక్తి ప్రాణాలు కోల్పోయినట్లుగా సమాచారం. అక్కడ నాలుగు జిల్లాల్లో పరిస్థితి ప్రస్తుతానికి ఏమాత్రం సవ్యంగా లేనట్లు సమాచారం. అరే, కేంద్ర హోంశాఖకు ఇంటెలిజెన్స్ నుంచి వచ్చిన నివేదిక ప్రకారం బంగ్లాదేశ్కు సంబంధించిన ఒక రెండు ఉగ్రవాద సంస్థలు కూడా దీని వెనక ఉన్నట్లుగా సమాచారం. కేంద్ర నిఘా వర్గాలు, ఇంటెలిజెన్స్ వర్గాలు కేంద్ర హోంశాఖకి ఇచ్చిన ఒక నివేదిక ప్రకారం దీని వెనక బంగ్లాదేశ్కి చెందిన ఎస్డిపిఐ మరియు జమాతుల్ ముజాహిద్దీన్ అనే ఉగ్రవాద సంస్థలు ఉన్నట్లుగా సమాచారం. మన దేశంలో బిఎస్ఎఫ్, ఆర్మీ, నావీ లాంటి మన సైనికులు అత్యంత వీరోచితంగా ఈ ఉగ్రవాదులపై పోరాడుతున్నారు. అది సరిహద్దుల్లో మాత్రమే. అయితే దేశంలో వాళ్ళు వాళ్ళ సానుభూతి పరులు వాళ్ళ ఉగ్రవాద స్థావరాలను ఏర్పాటు చేసుకుని దేశం పైన ఇంటర్నల్గా చేస్తున్న దాడిపై ప్ర ప్రస్తుతానికి మన దేశ ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఉగ్రవా ఉగ్ర కార్యకలాపాల్లో పాల్గొనే వారిపై ఈ మరి అత్యంత కఠినంగా వ్యవహరించాలి. అప్పుడే మన దేశంలో రక్షణ భద్రతకు సంబంధించి ఎలాంటి సమస్యలు రావు. ఇంతకన్నా కఠినంగా వ్యవహరించాలి.